హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collection's. ఈరోజు కొన్ని కలెక్షన్ అయితే ఇలా మీకు చిన్న బిట్ రూపంలో వీడియో అయితే చేసి చూపిస్తున్నాను. డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి, చూసుకోవచ్చు. మంచి quality sarees, premium branded georgette sarees ఉన్నాయి. దీంట్లో ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి and cotton nighties also available అండి. ప్రతిదీ కూడా మీకు కాస్ట్ పైన మెన్షన్ చేస్తున్నాను. మీకు ఏది కావాలంటే అదైతే మీరు స్క్రీన్ షాట్ తీసి మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. టైటిల్లో నెంబర్ కూడా ఉంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నైటీస్ వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి త్రీ హండ్రెడ్, టూ తీసుకుంటే మాత్రం ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది, అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు శారీస్ కానీ ఇప్పుడు చూపించే నైటీస్ కలెక్షన్ కానీ ఎవ్రీథింగ్ is free shipping ఉంటుంది. All over India free shipping. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్కి కేవీ కలెక్షన్స్లో ఉంటాయండి. తప్పకుండా కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైవ్స్ కూడా మనం చేస్తున్నాము, తప్పకుండా అయితే లైవ్లో జాయిన్ అయితే ఇంకా మీకు క్లారిటీగా అయితే ఉంటుందండి. ఇవి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. మీరు చూసుకోవచ్చు, వేరే ఛానల్స్లో four eighty rupees without shipping or with shipping కూడా అమ్ముతున్నారు. But three double nine with free shipping అండి మన ఛానల్లో. మంచి క్వాలిటీ ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. మీరు ఎంత అంటే అంత హ్యాపీగా సాటిస్ఫై అవుతారండి శారీస్ రిసీవ్ చేసుకున్న తర్వాత. నెక్స్ట్ డేనే మీకు డిస్పాచ్ కూడా చేస్తాను, మీకు ట్రాకింగ్ డీటెయిల్స్ కూడా ఇస్తానండి. డిలే అయితే ఉండదు. మీకు శారీ ఫైవ్ టు సెవెన్ డేస్లో అయితే వస్తుంది. మ్యాక్సిమం ఫైవ్ డేస్లో అయితే మీకు రీచ్ అవుతుందండి. ఈ శ్రావణ మాసంలో కూడా మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీ ఉందండి. తప్పకుండా అయితే ఫాలో అవ్వండి Kv Collection's ఛానల్ని. ఈ శారీస్ వచ్చేసి సిక్స్ ఎయిటీ రూపీస్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఎయిట్ ఫిఫ్టీ అలా అయితే నడుస్తున్నాయి బయట, బట్ మన ఛానల్లో చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవి five forty nine rupees. And also ఇవి కూడా ఫైవ్ ఫార్టీ నైన్ అండి. మంచి pure georgette with work blouse వస్తుంది. కట్ వర్క్, వర్క్ బ్లౌజ్ కూడా మంచి జార్జెట్ తోటి నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. శారీస్ నిజంగా చెప్తున్నాను, మీరు రిసీవ్ చేసుకున్నాక మీరు నిజంగా హ్యాపీ ఫీడ్బ్యాక్ అయితే ఇస్తారండి. తప్పకుండా ట్రస్ట్ చేయండి. మీకు ఒక్కసారి అయితే మీరు ఒక శారీ బుక్ చేసుకొని చూడండి, మన కలెక్షన్ ఎలా ఉందో అర్థమవుతుంది. ఈ వీటిల్లో కొన్ని కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. జస్ట్ శాంపుల్కి నేను కొన్ని అయితే ఇలా డిస్ప్లే చేసి పెట్టాను మీకు వీడియో రూపంలో. మీకు కావాలి అంటే ఒకవేళ ఒక్కొక్క దాంట్లో కలర్ అడగొచ్చు. కొన్ని అయితే కలర్స్ పెట్టి అండ్ వాటిలో ఉన్న కలర్స్ కూడా పెట్టాను. ఓకేనా, కావాలంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి సింగిల్ శారీ అండి, సిక్స్ డబల్ నైన్. మనం సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి చాలా చాలా శారీస్ సేల్ చేస్తున్నాము. మనకి కాస్ట్ కొంచెం తగ్గింది కాబట్టి మీకు నేను ఒక ఫిఫ్టీ రూపీస్ లెస్ చేస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చాలా బాగుంటుందండి. ఇవి branded georgette sarees and branded sarees అండి. అన్నీ కూడా మీకు షాపింగ్ మాల్స్లో మంచి బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఆ శారీస్ అనమాట మనకి. సో మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ మంచి క్వాలిటీ శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయి, ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you అండి, thank you.